ముగ్గురు ఒక అమ్మాయి తర్వాత నేత్ర అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందు, ఇందు తర్వాత ఇప్పుడు కొత్తగా అమ్మాయి పేరు ఏదో ఉంది.
అర్పిత.
అర్పిత.
యా, అర్పిత.
ఆ! అర్పిత. ఇప్పుడు లైక్ ఇలా అమ్మాయిలు ఎందుకు? ఈ ఫార్మ్స్‌కి అమ్మాయిలెందుకు?
ఎందుకు అంటే
అమ్మాయిలు పిచ్చోడు ఇలాంటి స్టేట్మెంట్స్ అన్ని పాస్ చేస్తున్నారు.
అవును అవును అవును.
దానికి ఇద్దరు అంటే ఇదే కాకుండా ఇందులోనే పెట్టి ఇద్దరు అన్న తమ్ముళ్ళు, ఇద్దరు తోడు దొంగలు <chuckles> అనేది ఒకటి ఇది పెట్టారు. దానికి మీరేం సమాధానం చెప్పాలి?
సో ఏది కరెక్ట్ కాదు, స్టేట్మెంట్ పాస్ చేసినంత మాత్రాన కరెక్ట్ అయిపోవు.
హ్మ్.
సో చాలా పెద్ద స్టేట్మెంట్స్ అవి.
యాహ్!
అమ్మాయిల పిచ్చోడు అనడము అంటే
అమ్మాయిలు పిచ్చోడు.
బూతు ఫామ్ అనడము,
ఆ!
బూత్ ఫామ్ అనడము,
అరే
బూతు బూతు ఫార్మింగ్.
అమ్మాయిల ఫామ్ అనడము, బ్రోతలోజ్ నడుపుతలేము కదా, ప్రాస్టిట్యూట్స్ తో తిరుగుతలేను కదా.
అవును. ఆ!
ఇప్పుడు అమ్మాయిల పిచ్చోడు అంటే రోజు నైట్ ఒక ప్రాస్టిట్యూట్ ని తెచ్చుకోను, ప్రాస్టిట్యూట్ దగ్గర పోయేటోళ్ళని అంటే ఒక మీనింగ్ ఉంది.
లేదా అమ్మాయిలను సప్లై చేసేటోళ్ళ అంటే కూడా ఒకటి ఉంది.
లేదా చాలా రెస్పెక్ట్ఫుల్ పొజిషన్ లా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి జాబ్ ఎట్లా ఇస్తారో అట్లనే బ్రాండ్ అంబాసిడర్ అని ఒకరికి జాబ్ ఇస్తున్నా.
ఆ! హ్మ్.
మేల్ కేటగిరీలో నేనున్నా, ఫీమేల్ కేటగిరీలో ఒకరు ఉంటే మంచిగా ఉంటది అని ఇస్తున్నా.
హ్మ్.
సో అంత సింపుల్ ఉంది. వాళ్ళు కంఫర్టబులే ఉన్నారు నాతో, నేను వాళ్ళతో కంఫర్టబులే ఉన్నా. వాళ్ళకి ముందే చెప్తున్నా ఫ్రెండ్లీగానే ఉంటేనే వీడియోస్ మంచిగా వస్తాయని. ఫ్రెండ్లీ అంటే హగ్ చేసుకోవడము, సైడ్ హగ్గులు ఇచ్చుకోవడము, లేదా డైరెక్ట్ హగ్గులు ముద్దులు
ముద్దులు పెట్టుకోవడము కాదు,
ఆ!
పెట్టుకోవడం కాదు.
అవును.
నేను వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళని టచ్ కూడా చేయను నేను.
ఆ!
సో అంత మంచినే ఉంది. అండ్ దీంట్లో అమ్మాయిల ఫామ్ అంటున్నారు, ఒక హెచ్ఆర్, మా మమ్మీ, ఈ పిల్ల,
హ్మ్. ఆ!
ముగ్గురే అమ్మాయిలు.
ముగ్గురే అమ్మాయిలు, మిగతా 23 మంది మగ పిల్లలే ఉన్నారు.
హ్మ్.
మరి అబ్బాయిల ఫామ్ కదా ఇది.
<laughs> హ్మ్.
సో అట్లా
ఇప్పుడు
అంటే స్క్రీన్ మీద మీ ఇద్దరు కనిపించడం వల్ల అలా.
అంటే ప్రమోషన్స్ లో మంచిగానే ఇప్పుడు మాకు వీడియోలు చేయడానికి వచ్చేటోళ్ళే కనిపించాలి కదా.
స్క్రీన్ మీద
అవును.
వాళ్ళు ఎక్స్పర్ట్సే ఉన్నారు. తనకు ముందు కెమెరా వచ్చు, ఇంతకు ముందు ఉన్న అమ్మాయి కెమెరా ఫియర్ లేదు, అంతకు ముందు ఉన్న అమ్మాయికి ఉంది, నేను తీసేసిన.
ఆ! ఆ! ఆ!
అట్లా ఇప్పుడు రకరకాల అమ్మాయిలు ఎవరైతే కెమెరా ముందు మంచిగా అనిపిస్తున్నారో, మంచి చేయగలుగుతున్నారో వాళ్ళని తీసుకుంటున్నా.
హ్మ్.
కానీ నాతో ఫ్రెండ్లీగా ఉండాలి, నాకేదో హెల్ప్ చేయాలి అనేది ఉద్దేశం లేదు.
హ్మ్. హ్మ్.
మీరు ఆడికి పోతారు కదా, కార్లు ఎంజాయ్ చేస్తారా, మీరు ఆడ ఉండి ఎంజాయ్ చేస్తారా అంటే అట్లా చేయాలని కూడా సీక్రెట్ గా చేస్తా కదా నేను.
హ్మ్. అవును. హ్మ్. అవును.
వీడియో ఓపెన్ గా కెమెరా ముందుకు వచ్చి నాకు ఒక ఫీమేల్ బ్రాండ్ అంబాసిడర్ కావాలి, తనే బ్రాండ్ అంబాసిడర్, మేము ఇద్దరం కలిసి వీడియో చేస్తామని ఓపెన్ కెమెరాకి చెప్పారు కదా ఎవరు.
అవును. అవును. అవును.
చేసే ఆలోచన ఉంటే కెమెరా ముందు ఇప్పుడు ఒంగోలు గిత్తల ప్రకాష్ రాజ్ ఉన్నట్టు కెమెరా ముందు మంచిగా ఉండి తర్వాత పోయి పర్సనల్ ఉన్నప్పుడు ఏదేదో చేస్తుంటాడు దాంట్లో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ అట్లుంటారు.
హుహు. హ్మ్. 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 ఆ!
కానీ వీడు చెప్పినవి తీసుకొని
మళ్ళీ
హ్మ్.
ఇప్పుడు ఏదో సీక్రెట్ కెమెరా పెట్టి బయటపడ్డ నిజాలు అనడం, వీడు
హ్మ్.
నేనే చెప్పినయే.
చెప్పినయే ఓపెన్ గా చెప్పినయే ఇవే బయటపడ్డ నిజాలంటే ఇప్పుడు ఒక హోటల్ ఓపెన్ చేస్తాం, రిసెప్షనిస్ట్ ని పెడతాం, ఆడపిల్లని పెడతాం, ఎందుకంటే వస్తానే పలకరించడానికి దానికి ఒక 5 స్టార్ హోటల్ ఎక్కడికైనా పోనీ లేడీస్ ఉంటారు, మంచి చీరలు కట్టుకొని ప్రజెంటబుల్ ఉండి ఎన్నో ఇంటర్వ్యూలు క్రాస్ చేసి వాళ్ళకి మంచి శాలరీ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీడు వీడియోస్ చేస్తున్నప్పుడు ఇప్పుడు రీల్స్ చేస్తుంటారు కదా, ఆడపిల్లలకు వ్యూస్ ఎక్కువ వస్తాయా మగ పిల్లోడికి వస్తాయా?
హ్మ్. అవును.
ఒక డ్యాన్స్ వీడియో నేను చేస్తే వస్తాయా, ఒక ఆడపిల్ల చేస్తే వస్తాయి, నేను చేస్తే ట్రోల్ అవుతా, ఇంకా తను చేస్తే తనకు ఎక్కడ లేని ఫాలోవర్స్ వస్తారు, చేస్తారు, కొందరు మంచి చేస్తారు, కొందరు ఎట్లా చేసినా వస్తాయి.
ఆడపిల్లల కోసం. <chuckles> ఆడపిల్ల చేస్తే అవును. ఆ!
వీడు ఇప్పుడు ఒక ప్రోడక్ట్ని 10 మందికి రీచ్ అయితే మంచిదా, 100 మందికి రీచ్ అయితే మంచిదా అనే దాంట్లో నేను ఒక్కడిని చేస్తే 10 మందికి రీచ్ అవుతుందేమో, తనతో చేస్తే 100 మందికి రీచ్ అవుతుందేమో అని శాలరీ ఇచ్చి ఒక ఎంప్లాయ్మెంట్ కల్పించి ఇద్దరు కలిసి చేస్తే చూడ్డానికి ప్రజెంటబుల్ ఉంటుంది, కొంతసేపు చూస్తారు లేదా ఎవరికైనా షేర్ చేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
దానివల్ల ప్రోడక్ట్స్ రీచ్ అయితే మంచి ప్రోడక్ట్స్ అమ్మేది ఏమి డ్రగ్స్ లేకపోతే ఇంకా కల్తీ ఏదో కాదు కదా.
హ్మ్.
ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎంతమందికి రీచ్ అయితే అంతమందికి హెల్త్ ఉంటుంది, మనకు కూడా ఇన్కమ్ ఉంటుంది. బిజినెస్ వీడు చేసేది, వీడేమి సమాజ సేవ కూడా చేస్తలేడు.
అవును. హ్మ్. హ్మ్.
వీడు ఎంత క్లియర్ గా చెప్తున్నాడు అంటే, అరే ఇద్దరు కలిసి చేస్తే ఒక సెకండ్ ఆగుతారు, అరే ఏముందో నెక్స్ట్ ఏం చేస్తారో వీళ్ళు, వీని డ్రెస్ ఒకటి ఉంటుంది, ఆమె డ్రెస్ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ అటైర్స్ మారుతుంటాయి, ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కడే చేసి ఈ రోజు మా ఫామ్ లో మామిడికాయలు వచ్చినాయి మీరు కొనుక్కోండి, నెక్స్ట్ రేపు ఈ రోజు మా ఫామ్ లో హనీ వచ్చింది కొనుక్కోండి అంటే ఒక స్టేజ్ తర్వాత చూడకపోతే అరే ఏమొచ్చింది వంశీ ఈ రోజు ఫామ్ లో, ఈరోజు హనీ వచ్చింది చాలా బాగుంది, కావాలంటే నువ్వు టేస్ట్ చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సీన్ క్రియేట్ అవుతుంది కదా,
అవును.
ఒక డ్రామా, ఒక సీన్.
సినిమాలో ఒక సీన్ చేసినట్టు ఒక అడ్వర్టైజ్మెంట్ క్రియేట్ అవుతుంది.
హ్మ్.
వీడు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు కదా వీని ప్రోడక్ట్ అని.
అవును.
అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి ఆడపిల్ల ఉంటేంది అసలు వాళ్ళు ఎవరు? అరే వీడు ఆడపిల్లతో చేపిస్తున్నాడు, నీకేమైతుంది, ఇద్దరు కలిసి ఉంటే బాగుంటది కదా అని చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కూడా నువ్వు ఆడపిల్ల తర్వాత ఆడపిల్ల మారుస్తున్నావు అంటే నెలకు ఒకరు మారుతారేమో, ఈ జాబ్ నచ్చక వాళ్ళు నచ్చక మనమే తీసేస్తాము, ఏమైతుంది?
హ్మ్.
రోజు ఒకరితో ప్రమోట్ చేయించేటోళ్ళు లేరా మార్కెట్లో?
అవునున్నారు.
రోజు ఒకరితో చేపిస్తే ఓకే, కానీ ఒకరితోనే రోజు చేపిస్తే నాట్ ఓకేనా?
హ్మ్. <chuckles>
రోజు ఒకరితో చేపించడము ఒకరితోనే రోజు చేపించడం ఎంత తేడా ఉంది.
ఆ!
6 నెలలు ఉందా నీ దగ్గర? 6 నెలలు ఒకటే బ్రాండ్ అంబాసిడర్తో చేపించినవా నువ్వు?
హ్మ్.
ఎంత అద్భుతమైన క్యారెక్టర్ అని పోగొచ్చు కదా ఇంకొక యాంగిల్లో.
ఆ!
6 నెలలు ఒకరితోనేనా? 6 నెలలకు ఒకరిని మారుస్తావా అంటే అరే 6 నెలలకి ఏంది, 2 నెలలకే ఇంకొక కొత్త వాళ్ళు వచ్చి చేస్తారేమో ప్రమోషన్, వాళ్ళకి వేరే ఉపాధి ఉండదా?
హ్మ్. ఆ! అవును.
ఇప్పుడు తన ఎవరైతే మన వంశీతో చేసిండ్రో వాళ్ళకి కూడా మార్కెట్లో ఒక పేరు వస్తుంది, వాళ్ళకి వేరే వాళ్ళు నాకు చేయంటారు, వాళ్ళకి వేరే ఉపాధి, వాళ్ళకి వేరే చదువులు ఏమో ఉండయా.
హ్మ్. హ్మ్.
ఇక వంశీతో లైఫ్ లాంగ్ అంటే 40 ఏళ్ళు ఒకరే చేయాలా అంటే ఏంది అంటే కాన్సెప్ట్ ఏంది?
<chuckles> హ్మ్.
అంటే మేబీ వైఫ్ అండ్ husband అయితే చేస్తుంటే మేము కూడా
ఓన్లీ జస్ట్ బ్రాండ్ కోసం మాత్రమే ఈ అమ్మాయిని తీసుకొని రావడం
100%
బ్రాండ్ వాల్యూ పెంచుకోవడానికే.
పెట్టడం.
అంటే మన బ్రాండ్ ఉందని మార్కెట్లో తెలియాలి, ఎక్కువ రీచ్ ఉంటే ఎక్కువ సేల్స్ ఉంటాయి.
యాహ్! హ్మ్. హ్మ్.
తెలుగు స్టేట్స్ మొత్తం తెలవాలి.
మంచి ప్రోడక్ట్ అమ్ముతున్నాం కదా మనం, మంచి ప్రోడక్ట్ అమ్ముతున్నప్పుడు నాకు నేనే ప్రమోట్ చేసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు విజయ్ దేవరకొండకు వాళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేసే అంత ఉండదు కదా. కాబట్టి నేను చేసుకోవాలంటే నేనే చేస్తుంటే బోర్ వస్తుందేమో, కొన్ని నేను ఇండిపెండెంట్ గా చేస్తా, కొన్ని టుగెదర్ చేస్తాము అని చేస్తున్నాం.
హ్మ్. ఆ అమ్మాయి మానేయడానికి రీజన్ ఏంటి? ఇందు దివ్య.
అదే ఉంటే రీజన్స్, కానీ అవి చెప్పొద్దు అని అనుకున్నాం.
హ్మ్.
అంటే తను చెప్పొద్దు అన్నది, తను కంఫర్టబుల్ లేదు, రీజన్ తెలియాలి అంటే పెద్ద రీజన్
ఓకే. ఓకే. అంటే రీజన్ తెలియాలి. యాక్చువల్లీ జనాలకి అంటే మీ ఇబ్బందా? మీరు తీసేసారా? లేకపోతే ఆమె ఎళ్ళిపోయిందా?
తనే క్విట్ చేసింది.
తనే.
క్విట్ చేసి పెట్టుకుంది, నేను క్విట్ చేసిన అని, ఫర్ my own good అని పెట్టుకుంది. ఇక్కడ ఓన్ గుడ్ ఏందో అర్థం కాలే నాకు.
అంతేగా. <chuckles>
ఓన్ గుడ్ అని పెట్టుకోవడం హర్ట్ అయినా నేను.
ఇప్పుడు I'm quitting Vamshi Farms as brand ambassador for my own good అని పెట్టుకుంది.
తనేమో ఏం మాట్లాడకు అని అన్నది.
హ్మ్.
I'm quitting Vamshi Farms as brand ambassador చాలు కదా.
ఓకే.
నేను కూడా రాయొచ్చు కదా.
ఫర్ my నా మంచి కోసమే వదిలేస్తున్నా అంటే నా మంచి కోసమే నేను తీసేసిన వీడు కూడా పెట్టొచ్చు కదా, ఫర్ my own good, నాకు సేల్స్ వస్తలేవు కాబట్టి తీసేసిన ఏదన్నా అనొచ్చు కదా.
వదిలేసి. ఆ! హ్మ్.
ఇప్పుడు మ్యూచువల్ గా మనం ఇంకా ఈ రోజు నుంచి మనం కలిసి వీడియోస్ చేయరాదు అనుకున్నప్పుడు అంతే రెస్పెక్ట్ తోని నువ్వు స్టేటస్లు పెట్టుకోరాదు, నువ్వు పోస్టులు పెట్టుకోరాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వంశీ పెట్టిండ ఒక్క పోస్ట్ అన్న ఒక్కసారి అని చెప్పిండ, నువ్వు కూడా అంత సింపుల్ గా విడిపోవాలి.
హ్మ్. లేదు.
కానీ ఏదో నాగ్గా క్లెవర్గా చేస్తున్నాము, నేను రోజు ఒక స్టేటస్ పెడతా, నేను ఇట్లాంటి పోస్టులు పెడతా అంటే తప్పు కదా.
హ్మ్. అవును. స్టోరీస్ కూడా పెడుతున్నారు.
అంటే
రోజు రోజు ఒక స్టోరీస్ పెడతా అంటే కర్మ will take care అంటే ఏం టేక్ కేర్ కర్మ?
యాహ్! అది విన్నా. అందుకనే
డ్యూయల్ ఫేస్డ్ పీపుల్ అంటే ఎవరు? రెండు రెండు మొహాలు ఉన్న మనుషులు.
నిన్నే అనుకుంటున్నా అది.
నేను అదే అంటున్నా. ఇక వీళ్ళు
అదే
యాక్చువల్లీ అదే. ఇవన్నీ పెడుతుంటే ఏమనిపిస్తుందంటే ఏదో జరిగింది. వీళ్ళిద్దరి మధ్య జరిగింది.
అదే అనుకోవాలనే పెడుతున్నారు, కానీ నేను పెట్టలేక కాదు కదా, పెడితే వాళ్ళు చాలా హర్ట్ అవుతారు.
నేను రోజు ఒకటి పెడితే చాలా సెన్సేషన్ అవుతుంది నా టాలెంట్ తో నేను పెడితే.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటే అది పెద్ద టాలెంట్ ఏం కాదు, వేరే వాళ్ళవి తీసుకొని కాపీ కొట్టి పోస్టులు మనమైతే మనమే మాట్లాడతాం కదా, ఇక మనం మాట్లాడితే వాళ్ళు అకౌంట్ ఎందుకుంది నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అట్లా
నీ గురించి మాట్లాడినా నేను జనరల్ గా మాట్లాడినాను మనం కూడా అనొచ్చు.
హ్మ్.
అనొచ్చు కదా.
ఇండైరెక్ట్ గా చేయడం అనేది ఆర్ట్ ఏం కాదు, అది పెద్ద ఆర్ట్ ఏం కాదు.
హ్మ్.
మనము సాధించిందంటే ఇట్లా చేయొచ్చు ఇండైరెక్ట్ గా.
హ్మ్.
మరి అంత లేదు, అది మాట్లాడద్దు అనుకున్నప్పుడు మాట్లాడొద్దు.
హ్మ్.
ఇప్పుడు విడిపోయేటప్పుడు ఏమైందంటే బ్రాండ్ గా ఇక వద్దు అనుకున్నప్పుడు నువ్వేం చెప్పకు, నేనేం
ఆ!
అంటే నాకు ఒక దగ్గర మంచిదే అనిపించింది, సోలోగా చేసుకోవాలనిపించింది.
చెప్పను, నా పేరు తీయకు, నువ్వు నా పేరు తీయకు.
తర్వాత సోలో కన్నా ఇట్లా మళ్ళీ ఒకరితో చేయడమే బెటర్ అనిపించింది.
హ్మ్.
సో నేను నా స్ట్రాటజీస్ నాకు ఉంటాయి కదా, నేను పనే చేస్తున్నా కదా, ఇదేమి నిజంగా నేను ఏదన్నా ఇల్లీగల్ బిజినెస్ చేస్తుంటే మీరు క్వశ్చన్ చేయాలి, నువ్వు ఒక అమ్మాయిని తీసేసినావు ఇప్పుడు ఇంకొక అమ్మాయి ఎట్లా చేస్తావు నువ్వు అని అడగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక మంచి ఆర్గానిక్ బిజినెస్ చేస్తున్నా, అంటే ఒక గుడి లాంటిదే మా ఫామ్.
హ్మ్. హ్మ్.
సో దీంట్లో బూత్ లేదు, దీంట్లో ఏమీ లేదు, కావాలంటే మీరు వచ్చి చూసుకోవచ్చు, నాతోనే ట్రావెల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత కంఫర్టబుల్ ఉంటుంది నాతో, వాళ్ళకు వాళ్ళతో నాకు ఒక్కరితో కాదు, మొత్తం 25 మంది ఎంప్లాయీస్ కి మంచినే ఉంటుంది నాతో.
హ్మ్. అది స్టాఫ్.
యుఆర్వి స్పోర్ట్స్ అని ఈ డైవర్స్ టైం పడుతుంది కదా, డైవర్స్ అయ్యేంత వరకు మళ్ళీ ఆర్గానికే అవసరం లేదు, ఒక స్పోర్ట్స్ the start చేద్దామని కూడా అనుకున్నాం.
అవును.
కాకపోతే మేమిద్దరం కలిసి అంటే డైవర్స్ అప్లై చేసిన తర్వాత అది అప్లికేషన్ కి డైవర్స్ రావడానికి కొంచెం టైం ఉంటుంది.
మళ్ళీ మధ్యలో ఇంకోటి. హ్మ్. ఓకే. అవును.
అది 1 month పట్టొచ్చు, 6 months పట్టొచ్చు, 1 year పట్టొచ్చు, మనకు గ్యారంటీ ఉంటుంది అది ఎప్పుడు వస్తుంది అనేది.
హ్మ్. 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 అవునవును.
ఆ హియరింగ్స్ మ్యూచువల్ అయినా కూడా.
అవును.
అయితే ఆ టైంలో ఏంది, ఇది ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. డైవర్స్ అయ్యేంత వరకు వేరే స్టార్ట్ చేసుకో, సేమ్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి లేదు.
అవును.
సో దానివల్ల ఫస్ట్ అయితే చేద్దాం అనే ప్రిపరేషన్లో మనం ఎక్కడ పోయినాం, అది ఢిల్లీ దగ్గర
రిషికేశ, ఆగ్రా,
బ్యాట్ల కోసం మీరట్ పోయినాము.
మీరట్,
బ్యాట్లు అడ్వాన్స్ అంత చేసేసరికి అనుకోకుండా విత్ ఇన్ బిజినెస్ స్టార్ట్ అని దీనికి ప్రైవేట్ లిమిటెడ్ చేయించినాము, దీనికి వెబ్సైట్ చేయించినాము, అంత అయితేనే డైవర్స్ వచ్చేసింది 3-4 డేస్లోనే.
డివర్స్.
అరే!
ఇక మేము కూర్చొని ఆలోచించినాం, ఇప్పుడు డైవర్స్ వచ్చింది, ఇప్పుడు కొత్త బిజినెస్ బ్యాట్లు అది కాదు, నీకు ఎక్స్పీరియన్స్ ఉంది ఫుల్ ఆర్గానిక్ ఫార్మింగ్ మీద ఇంత ఉంది, ఇప్పుడు నువ్వు బయటికి వచ్చి నువ్వు వేరేది పెట్టినా కూడా ఆర్గానికే పెడితే నువ్వు ఫార్మర్ అనేదే స్ప్రెడ్ అవుతుంది. ఇంకా ఇప్పుడు నువ్వు కొత్త బిజినెస్ కంటే ఇదే బెస్ట్ అని మేము ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని వంశీ ఫార్మ్స్కే ఓటేసుకొని వాడు ఇండివిజువల్ గా వంశీ ఫార్మ్ స్టార్ట్ చేసుకో.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మనోళ్ళు ఇచ్చిన ఆన్సర్‌కి లైక్ అదే వాళ్ళు చెప్పిన దానికి అంటే వంశీకి ఫార్మింగే రాదు అనే దానికి ఆన్సర్ ఇదా?
అట్లేం లేదు, ఆన్సర్ ఏం కాదు, ఫార్మింగ్ వచ్చు నాకు, వచ్చు అంటే నేను దిగి చేయడం కన్నా ఎక్కువ చిన్నప్పటి నుంచి పొలాలలో తిరగడము, బేసిక్ నాలెడ్జ్ ఉండడం వరకే తెలుసు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏడ కూడా నేను ఇక number 1 farmer in the world అని నేను
ఇంట్రెస్ట్ ఉంది.
<chuckles> హ్మ్.
చెప్పుకోలేదు, నేను షో కూడా చేయలేదు.
హ్మ్.
అప్పుడప్పుడు వీడియోస్ ఎందుకు చేస్తా అంటే జనాలకు మనకు ఫామ్ ఉంది చేస్తామని తెలియాలే కదా.
అవును.
కులోళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు వీడియో చేయలేరు కదా షూట్, అందుకు నేను చేసి అప్పుడప్పుడు పెడుతుంటా అంతేగాని ఆడ ఎక్స్పర్ట్ ని పెడుతున్నా నేను.
అవును. ఆ!
ఒక ఎక్స్పర్ట్ ఉంటాడు, ఆయన అంతా మేనేజ్ చేస్తుంటాడు.
ఓకే. హ్మ్.
పురుగుల మందులు అవి కొడతారు కదా దాంట్లో, దీంట్లో ఆర్గానిక్ మందులు కొడతారు.
హ్మ్.
ఆర్గానిక్ పెస్టిసైడ్స్ అని ఉంటాయి. అండ్ దాంతో పాటు మనకు ఎరువులు కూడా యూరియా అవి వేస్తారు దాంట్లో. దీంట్లో జీవామృతము, ఘన జీవామృతము ఇవన్నీ బలం కోసం వేస్తారు. సో ఇంతవరకు నాలెడ్జ్ ఉంటే చాలు, దానికి మళ్ళీ రాకెట్ సైన్స్ ఏం కాదు ఇది.
వీడు చేసేది బిజినెస్. ఇప్పుడు వీడు అగ్రికల్చర్ కాదు చేసేది, అగ్రికల్చర్ రిలేటెడ్ ప్రతి ఒక్కరికి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అందియాలనే బిజినెస్. ఇప్పుడు నేను కాలేజ్ పెడుతున్నా అనుకో, నేను మ్యాథ్స్, సైన్స్, సోషల్ అక్కడ ఉన్న సబ్జెక్ట్స్ అన్ని నేను చెప్పాల్సిన అవసరం లేదు. నాకు అందరికీ నాణ్యమైన చదువు అందియాలనే తాపత్రయంలో నేను ఒక కాలేజ్ పెడతా. అట్లా వీడు అందరికీ నాణ్యమైన ఫుడ్ అందియాలి.
డైరెక్టర్ లాగా సినిమా తీస్తున్నట్టు నాకు ఒక కెమెరామ్యాన్ కావాలి, ఒక ఎడిటర్ కావాలి, ఒక మ్యూజిక్ డైరెక్టర్ కావాలి, ఒక ఆర్ట్ డైరెక్టర్ కావాలి. ఇట్లా ఒక నలుగురు ఐదు మంది ఉంటే నేను సినిమా తీస్తా. రాజమౌళికి ఉన్నంత కాన్సెప్ట్స్ ఉంటాయి కదా మన దగ్గర. కానీ అట్లని ప్రతిదీ ఆ బాహుబలి సెట్ రాజమౌళి వేసుకోడు కదా పోయి, ఆ సెట్ వేయడానికి ఒక మనిషి కావాలి కదా. సో అట్లా చేస్తున్నా నేను. అంత అట్లా వీడియోస్ చేయడం నా ఎక్స్పర్టైజ్. నేను రకరకాల ప్లేసెస్ తిరిగి వీడియోస్ చేస్తాను. ప్రతి ఫార్మర్ దగ్గర తీసుకున్నా నేను, మంచిగా అనిపించిన వాళ్ళు. ఇక నీకు మంచిగా అనిపించిన వాళ్ళ దగ్గర కూడా తీసుకోవాలి నువ్వు, కంటిన్యూగా తీసుకోవాలంటే ఒకరి దగ్గర ఆయిల్ తీసుకున్నా, అలా కింద అంతా మట్టి వచ్చింది. అందుకు మనకు వేరే ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి సర్టిఫైడ్, వాళ్ళు మంచి ఆయిల్ పంపిస్తారు. అంత మట్టి తీసేసి క్లీన్ చేసి, బియ్యంలో రాళ్ళు తీసేసి, న్యాచురల్ ఫామ్ లో కొన్ని పురుగులు అయితే అవన్నీ తీసేసి పంపించే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అట్లని బేగం బజార్ లో తెచ్చి కిరాణా షాప్ వాళ్ళు అమ్ముతారు కదా, అట్లాంటిది కాదు. మంచి ఆర్గానిక్ సర్టిఫైడ్ పీపుల్ దగ్గరనే మనం తీసుకుంటున్నాం.
వీళ్ళు ఏదైతే కంపెనీస్ కంపెనీస్ అంటున్నారో, ఆ కంపెనీస్ అంటే ఏంటంటే ఇప్పుడు వీడు చెప్పినట్టు ఇప్పుడు బెండకాయలు ఆర్గానిక్ గా బెండకాయలు పండించే రైతులు ఇండియా వైడ్ ఉంటారు.
కంపెనీస్
వాళ్ళు ఈ కంపెనీస్ ని అప్రోచ్ అవుతారు, లేదా ఈ కంపెనీస్ వాళ్ళని అప్రోచ్ అవుతాయి. కంపెనీస్ ఇవి.
ఓకే.
ఏం కంపెనీస్? కెమికల్ కంపెనీస్ కాదు.
అర్థమైంది.
మంచిగా వీళ్ళు ఏం చేస్తారు, బెండకాయలను తీసుకొచ్చి దాంట్లో పురుగులు ఉన్నాయి తీసేసి మంచి చేసి దానికి సర్టిఫై చేసి ఇది ఆర్గానిక్ అని టెస్ట్ చేసి పెడతారు.
ఓకే.
ఆ కంపెనీస్ నుంచి మనం తీసుకొని మనం ప్రజలకు అందిస్తున్నాం. ఎందుకంటే మనము ఒక ఫార్మర్ దగ్గర పోతాం, అన్న మేము కొట్టలేదు అసలు, ఒక్క మందు కూడా కొట్టలేదు అంటారు. మనకు డౌట్ వస్తుంది మందు కొట్టి. ఆ కంపెనీస్ ఏంటంటే అన్ని టెస్ట్లు చేసి అట్లాంటి సర్టిఫైడ్ కంపెనీస్ ఉన్నాయి ఇండియా వైడ్. వీడేం చేసిండు, దాంట్లోనే బెస్ట్ దగ్గర నుంచి కొన్ని కొన్ని తీసుకొస్తున్నాడు. ఎందుకంటే ఫార్మర్స్ అన్ని సప్లై చేయలేరు కదా, 24/7 ఇయర్ 365 డేస్ అందరు ఫార్మర్స్ అన్ని సప్లై చేయలేరు కాబట్టి వీడు వీళ్ళ ద్వారా ఇంకా బెటర్ అది. ఇదన్నా మనం డౌట్ చేయొచ్చు, ఫార్మర్ దగ్గర ఒకరి దగ్గర పోతాము తీసుకొని వస్తాము, అది ఆర్గానిక్ కాదంటే మనం అంత కనుక్కున్నా కూడా
ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్ అవి, దాని వెనకాల కూడా పెద్ద సీఈఓలు ఉన్నారు, వాళ్ళందరినీ నేను కలిసిన ఎక్స్ ఐఏఎస్లు ఉన్నారు, అందరు ఉన్నారు దాని వెనకాల. సో అదేదో ఊరికే స్టార్ట్ చేసింది కాదు.
కంపెనీలు కావు.
అండ్ ఇది నేను స్టార్ట్ చేసింది కూడా సంవత్సరం 2 సంవత్సరాలు సంపాదించుకొని దుబాయ్ పారిపోదామని కాదు. నేను 40 ఏళ్ళ తర్వాత కూడా ఇది ఉండాలి, వంశీ ఫార్మ్స్ నా పిల్లలకు కూడా ఉండాలి అనే ఇమాజినేషన్ లో స్టార్ట్ చేసుకున్నది ఇది. సో వీళ్ళు ఏదో ఫ్రాడ్ చేస్తున్నాడు అది ఇది అంటే నాదే మూత పడుతుంది కదా అట్లా చేస్తే.
ముగ్గురు ఒక అమ్మాయి తర్వాత నేత్ర అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందు, ఇందు తర్వాత ఇప్పుడు కొత్తగా అమ్మాయి పేరు ఏదో ఉంది, అర్పిత.
అర్పిత. యా,
అర్పిత. ఇప్పుడు లైక్ ఇలా అమ్మాయిలు ఎందుకు అమ్మాయిలు ఎందుకు, అమ్మాయిలు పిచ్చోడు, ఇలాంటి స్టేట్మెంట్స్ అన్ని పాస్ చేస్తారు.
ఎందుకు అవును.
దానికి ఇద్దరు అండ్ ఇదే కాకుండా ఇందులోనే పెట్టి ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఇద్దరు తోడు దొంగలు అనేది ఒకటి ఇది పెట్టారు. దానికి మీరు ఏం సమాధానం చెప్పాలి?
సో ఏది కరెక్ట్ కాదు, స్టేట్మెంట్ పాస్ చేసినంత మాత్రాన కరెక్ట్ అయిపోవు. సో చాలా పెద్ద స్టేట్మెంట్స్ అవి. అమ్మాయిల పిచ్చోడు అనడము, అంటే
పిచ్చోడు,
బూతు ఫామ్ అనడము, అరే
బూత్ ఫామ్ అనడము, అమ్మాయిల ఫామ్ అనడము.
బూత్ ఫార్మింగ్.
బ్రోతలోజ్ నడుపుతలేము కదా, ప్రాస్టిట్యూట్స్ తో తిరుగుతలేను కదా.
అవును.
ఇప్పుడు అమ్మాయిల పిచ్చోడు అంటే రోజు నైట్ ఒక ప్రాస్టిట్యూట్ ని తెచ్చుకోను, ప్రాస్టిట్యూట్ దగ్గర పోయేటోళ్ళని అంటే ఒక మీనింగ్ ఉంది.
లేదా అమ్మాయిలను సప్లై చేసేటోళ్ళని అంటే కూడా ఒకటి
లేదా చాలా రెస్పెక్ట్ఫుల్ పొజిషన్ లా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి జాబ్ ఎట్లా ఇస్తారో అట్లనే బ్రాండ్ అంబాసిడర్ అని ఒకరికి జాబ్ ఇస్తున్నా.
ఆ!
మేల్ కేటగిరీలో నేనున్నా, ఫీమేల్ కేటగిరీలో ఒకరు ఉంటే మంచిగా ఉంటది అని ఇస్తున్నా. సో అంత సింపుల్ ఉంది. వాళ్ళు కంఫర్టబులే ఉన్నారు నాతో, నేను వాళ్ళతో కంఫర్టబులే ఉన్నా. వాళ్ళకి ముందే చెప్తున్నా ఫ్రెండ్లీగానే ఉంటేనే వీడియోస్ మంచిగా వస్తాయని. ఫ్రెండ్లీ అంటే హగ్ చేసుకోవడము, సైడ్ హగ్గులు ఇచ్చుకోవడము, లేదా డైరెక్ట్ హగ్గులు ముద్దులు
ముద్దులు పెట్టుకోవడము కాదు.
ఆ!
పెట్టుకోవడం కాదు.
అవును.
నేను వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళని టచ్ కూడా చేయను నేను.
ఆ!
సో అంత మంచినే ఉంది. అండ్ దీంట్లో అమ్మాయిల ఫామ్ అంటున్నారు, ఒక హెచ్ఆర్, మా మమ్మీ, ఈ పిల్ల, ముగ్గురే అమ్మాయిలు, మిగతా 23 మంది మగ పిల్లలే ఉన్నారు.
ముగ్గురే అమ్మాయిలు.
మరి అబ్బాయిల ఫామ్ కదా ఇది.
<laughs> అంటే స్క్రీన్ మీద మీ ఇద్దరు కనిపించడం వల్ల అలా.
సో అట్లా అంటే ప్రమోషన్స్ లో మంచిగానే ఇప్పుడు మాకు వీడియోలు చేయడానికి వచ్చేటోళ్ళే కనిపించాలి కదా.
స్క్రీన్ మీద
అవును.
వాళ్ళు ఎక్స్పర్ట్సే ఉన్నారు. తనకు ముందు కెమెరా వచ్చు, ఇంతకు ముందు ఉన్న అమ్మాయి కెమెరా ఫియర్ లేదు, అంతకు ముందు ఉన్న అమ్మాయికి ఉంది, నేను తీసేసిన.
ఆ! ఆ! ఆ!
అట్లా ఇప్పుడు రకరకాల అమ్మాయిలు ఎవరైతే కెమెరా ముందు మంచిగా అనిపిస్తున్నారో, మంచి చేయగలుగుతున్నారో వాళ్ళని తీసుకుంటున్నా.
హ్మ్.
కానీ నాతో ఫ్రెండ్లీగా ఉండాలి, నాకేదో హెల్ప్ చేయాలి అనేది ఉద్దేశం లేదు.
హ్మ్. హ్మ్.
మీరు ఆడికి పోతారు కదా, కార్లు ఎంజాయ్ చేస్తారా, మీరు ఆడు ఉండి ఎంజాయ్ చేస్తారా అంటే అట్లా చేయాలని కూడా సీక్రెట్ గా చేస్తా కదా నేను.
హ్మ్. అవును. హ్మ్. అవును.
వీడియో ఓపెన్ గా కెమెరా ముందుకు వచ్చి నాకు ఒక ఫీమేల్ బ్రాండ్ అంబాసిడర్ కావాలి, తనే బ్రాండ్ అంబాసిడర్, మేము ఇద్దరం కలిసి వీడియో చేస్తామని ఓపెన్ కెమెరాకి చెప్పారు కదా ఎవరు.
అవును. అవును. అవును.
చేసే ఆలోచన ఉంటే కెమెరా ముందు ఇప్పుడు ఒంగోలు గిత్తల ప్రకాష్ రాజ్ ఉన్నట్టు కెమెరా ముందు మంచిగా ఉండి తర్వాత పోయి పర్సనల్ ఉన్నప్పుడు ఏదేదో చేస్తుంటాడు దాంట్లో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ అట్లుంటారు.
హుహు. హ్మ్. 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 ఆ!
కానీ వీడు చెప్పినవి తీసుకొని
మళ్ళీ
హ్మ్.
ఇప్పుడు ఏదో సీక్రెట్ కెమెరా పెట్టి బయటపడ్డ నిజాలు అనడం, వీడు
హ్మ్.
నేనే చెప్పినయే.
చెప్పినయే ఓపెన్ గా చెప్పినయే ఇవే బయటపడ్డ నిజాలంటే ఇప్పుడు ఒక హోటల్ ఓపెన్ చేస్తాం, రిసెప్షనిస్ట్ ని పెడతాం, ఆడపిల్లని పెడతాం, ఎందుకంటే వస్తానే పలకరించడానికి దానికి ఒక 5 స్టార్ ఎక్కడికైనా పోనీ లేడీస్ ఉంటారు, మంచి చీరలు కట్టుకొని ప్రజెంటబుల్ ఉండి ఎన్నో ఇంటర్వ్యూలు క్రాస్ చేసి వాళ్ళకి మంచి శాలరీ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీడు వీడియోస్ చేస్తున్నప్పుడు ఇప్పుడు రీల్స్ చేస్తుంటారు కదా, ఆడపిల్లలకు వ్యూస్ ఎక్కువ వస్తాయా మగ పిల్లోడికి వస్తాయా?
హ్మ్. అవును.
ఒక డ్యాన్స్ వీడియో నేను చేస్తే వస్తాయా, ఒక ఆడపిల్ల చేస్తే వస్తాయి, నేను చేస్తే ట్రోల్ అవుతా, ఇంకా తను చేస్తే తనకు ఎక్కడ లేని ఫాలోవర్స్ వస్తారు, చేస్తారు, కొందరు మంచి చేస్తారు, కొందరు ఎట్లా చేసినా వస్తాయి.
ఆడపిల్ల కోసం. <chuckles> ఆడపిల్ల చేస్తే వస్తది. అవును. ఆ!
వీడు ఇప్పుడు ఒక ప్రోడక్ట్ని 10 మందికి రీచ్ అయితే మంచిదా, 100 మందికి రీచ్ అయితే మంచిదా అనే దాంట్లో నేను ఒక్కడిని చేస్తే 10 మందికి రీచ్ అవుతుందేమో, తనతో చేస్తే 100 మందికి రీచ్ అవుతుందేమో అని శాలరీ ఇచ్చి ఒక ఎంప్లాయ్మెంట్ కల్పించి ఇద్దరు కలిసి చేస్తే చూడడానికి ప్రజెంటబుల్ ఉంటుంది, కొంచెంసేపు చూస్తారు లేదా ఎవరికైనా షేర్ చేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
దానివల్ల ప్రోడక్ట్స్ రీచ్ అయితే మంచి ప్రోడక్ట్స్ అమ్మేది ఏమి డ్రగ్స్ లేకపోతే ఇంకా కల్తీ ఏదో కాదు కదా, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎంతమందికి రీచ్ అయితే అంతమందికి హెల్త్ ఉంటుంది, మనకు కూడా ఇన్కమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బిజినెస్ వీడు చేసేది, వీడేమి సమాజ సేవ కూడా చేస్తలేడు.
అవును. హ్మ్. హ్మ్.
వీడు ఎంత క్లియర్ గా చెప్తున్నాడు అంటే, అరే ఇద్దరు కలిసి చేస్తే ఒక సెకండ్ ఆగుతారు, అరే ఏముందో నెక్స్ట్ ఏం చేస్తారో వీళ్ళు, వీని డ్రెస్ ఒకటి ఉంటుంది, ఆమె డ్రెస్ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ అటైర్స్ మారుతుంటాయి, ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కడే చేసి ఈ రోజు మా ఫామ్ లో మామిడికాయలు వచ్చినాయి మీరు కొనుక్కోండి, నెక్స్ట్ రేపు ఈ రోజు మా ఫామ్ లో హనీ వచ్చింది కొనుక్కోండి అంటే ఒక స్టేజ్ తర్వాత చూడకపోతే అరే ఏమొచ్చింది వంశీ ఈ రోజు ఫామ్ లో, ఈరోజు హనీ వచ్చింది చాలా బాగుంది, కావాలంటే నువ్వు టేస్ట్ చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సీన్ క్రియేట్ అవుతుంది కదా,
అవును.
ఒక డ్రామా, ఒక సీన్.
సినిమాలో ఒక సీన్ చేసినట్టు ఒక అడ్వర్టైజ్మెంట్ క్రియేట్ అవుతుంది.
హ్మ్.
వీడు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు కదా వీని ప్రోడక్ట్ అని.
అవును.
అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి ఆడపిల్ల ఉంటేంది అసలు వాళ్ళు ఎవరు? అరే వీడు ఆడపిల్లతో చేపిస్తున్నాడు, నీకేమైతుంది, ఇద్దరు కలిసి ఉంటే బాగుంటది కదా అని చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కూడా నువ్వు ఆడపిల్ల తర్వాత ఆడపిల్ల మారుస్తున్నావు అంటే నెలకు ఒకరు మారుతారేమో, ఈ జాబ్ నచ్చక వాళ్ళు నచ్చక మనమే తీసేస్తాము, ఏమైతుంది?
హ్మ్.
రోజు ఒకరితో ప్రమోట్ చేయించేటోళ్ళు లేరా మార్కెట్లో?
అవును. ఉన్నారు.
రోజు ఒకరితో చేపిస్తే ఓకే, కానీ ఒకరితోనే రోజు చేపిస్తే నాట్ ఓకేనా?
హ్మ్. <chuckles>
రోజు ఒకరితో చేపించడము, ఒకరితోనే రోజు చేపించడం ఎంత తేడా ఉంది.
ఆ!
6 నెలలు ఉందా నీ దగ్గర? 6 నెలలు ఒకటే బ్రాండ్ అంబాసిడర్తో చేపించినవా నువ్వు?
హ్మ్.
ఎంత అద్భుతమైన క్యారెక్టర్ అని పోగొచ్చు కదా ఇంకొక యాంగిల్లో.
ఆ!
6 నెలలు ఒకరితోనేనా? 6 నెలలకు ఒకరిని మారుస్తావా అంటే అరే 6 నెలలకి ఏంది, 2 నెలలకే ఇంకొక కొత్త వాళ్ళు వచ్చి చేస్తారేమో ప్రమోషన్, వాళ్ళకి వేరే ఉపాధి ఉండదా?
హ్మ్. ఆ! అవును.
ఇప్పుడు తన ఎవరైతే మన వంశీతో చేసిండ్రో వాళ్ళకి కూడా మార్కెట్లో ఒక పేరు వస్తుంది, వాళ్ళకి వేరే వాళ్ళు నాకు చేయంటారు, వాళ్ళకి వేరే ఉపాధి, వాళ్ళకి వేరే చదువులు ఏముండయా?
హ్మ్. హ్మ్.
ఇక వంశీతో లైఫ్ లాంగ్ అంటే 40 ఏళ్ళు ఒకరే చేయాలా అంటే ఏంది అంటే కాన్సెప్ట్ ఏంది?
<chuckles> హ్మ్.
అంటే మేబీ వైఫ్ అండ్ husband అయితే చేస్తుంటే మేము కూడా
ఓన్లీ జస్ట్ బ్రాండ్ కోసం మాత్రమే ఈ అమ్మాయిని తీసుకొని రావడం
100%.
బ్రాండ్ వాల్యూ పెంచుకోవడానికే.
పెట్టడం.